సుమారు 3 రోజుల కిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో జరిగిన తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు, హరికృష్ణ, వసంత్. ఎవరు ఈ వసంత్? ప్రొద్దుటూరు పోలీసుల స్వాధీనంలో ఉండే పోలీసులు కొంతమేరకు అనుమానాల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికి, వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడెవడు ఇతను? ఎవరు ఇతను? ఏ ఊరు వాడు? ఏ ప్రాంతం వాడు? ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్టడము, కాలుతో తన్నడము, చేతులతో తన్నడము, ఈ మాదిరి పోలీసు రాజ్యమా? ఏం తప్పులు చేసినా వాళ్ళే ఊరికనే ఉండాలన్నా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో ఏం చేస్తుంది? ఏమో ఊర్లో ఉంది. ఈ నేను చెప్పే వ్యక్తి ముందు రోజు డిఎస్పీ ఆఫీసులో 3-4 గంటలు డిఎస్పీ గారితో మాట్లాడాడు ఇతను. ఇతను కిడ్నాప్ చేసేదానికి ముందు రోజు 20వ తారీఖున డిఎస్పీ ఆఫీసులో మాట్లాడినాడు. ఆ అమ్మతో, కేసీ అమ్మతో మాట్లాడి, ఎవరు ఇతను? మన ప్రొద్దుటూరుకి సంబంధం లేని వ్యక్తి ఎవరు? మన ప్రొద్దుటూరు వాళ్ళని వచ్చి కొట్టేదానికి ఎవరు? కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తాండి, తుపాకీ గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతా అంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంత సంఘటన జరుగుతుంటే డిఎస్పీ గారు ఏమి నిమ్మకు నీరెత్తినట్టు నాకు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటి శ్రీనివాస్ భార్య 3 గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు. ఏమొక డిఎస్పీనా? బాధితులను ఇబ్బందుల్లో ఉండేటప్పుడు బాధితులను ఆదుకునేదానికి కాదు పోలీసు ఉండేది. దేనికుంది అమ్మ ఇక్కడ మామూలు మేస?
ఏం చేస్తాంది అమ్మ? అతను ఎవరు నీ దగ్గరకు వచ్చి నీ ఆఫీసులో కూర్చొని 2-3 గంటలు మాట్లాడిపోయినాడు. అతను ఎవరో తేల్చి వాణిని ప్రొద్దుటూరుకి తీసుకొని వచ్చి కేసు పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాను. ఎవడు వాడు బయట వ్యక్తి, సంబంధికుడు కాదు, ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ఛాయలకి సంబంధించినోడు కాదు. నువ్వు ఎవడనుకుంటున్నావురా నువ్వు? పాపాత్ముడు నా కొడుక నువ్వు. ఎవరు అతను వచ్చి తీసుకొని వచ్చి నేను డిమాండ్ చేస్తాను మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారిని. అతన్ని ఎక్కడున్నా కూడా వెతికి తీసుకొని వచ్చి తీసి అరెస్ట్ చేసి కోర్టులు పెట్టాలా? ఏదో అయిపోయింది, మేము అంతటితో అయిపోయినామని అనుకుంటున్నారు. ఏం ప్రజలమంటే అంత మీకు చులకనగా ఉండమా? మమ్మల్ని కొట్టడం అంటే అంత సులభం అనుకుంటున్నారా? విచక్షణారహితంగా కొట్టేదాంట్లో ఎవడు వాడు కొట్టేదానికి, విచక్షణారహితంగా కొట్టేదానికి ఎవడు, కాళ్ళ చేత తన్నేదానికి తుపాకీ పెట్టి కాలుస్తానని అని అన్నాడే, ఎవరిది ఆ తుపాకీ? ఇద్దరు ఎస్ఐలు ఏం చేస్తున్నారు, సిఐలు ఏం చేస్తున్నారు, పోలీసులు ఏం చేస్తున్నారు, ఇంకా 7-8 మంది పోలీసులు ఏం చేస్తున్నారు? కాలుస్తానంటావు మనిషి మీద పెట్టాడు, నువ్వు పోలీసులే నన్ను అక్కడ అన్ని చూసిన దానికి. ఈ మాదిరిగా భావన గారు ఇటువంటి చర్యలు ప్రేరేపిస్తా ఉంది. వాడు ఎవరో బయటి వ్యక్తి వచ్చి ప్రొద్దుటూరు పోలీసుల నిర్బంధంలో ఉండబడిన ఒక నిరపరాధితుని కొడతా ఉంటే ఆ కొట్టేదానికి మీరందరూ మద్దతు పలుకుతారు, మన ఆస్తులు దోపిడీ చేసేదానికి మీరందరూ సహకరిస్తారు. ఏం ఎవరు ఏం ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా, నీ జాగీర్ అనుకుంటున్నారా? ఇది ప్రజలకు హక్కులు లేవు, ప్రజల కోసం మిమ్మల్ని పెట్టింది. ప్రజల మానము ప్రాణము రక్షించే దానికోసం మిమ్మల్ని పెట్టినారు. మీరే దానిని కాటేసేదానికి తయారైతున్నారు. ఎవరో ఆ మూడో వ్యక్తి ఎవరో తేల్చి ప్రొద్దుటూరుకు తీసుకొని వచ్చి విషయం మీద వెంటనే చర్యలు తీసుకొని బయటి వ్యక్తి మూడో వ్యక్తి ఎవరో వచ్చి ప్రొద్దుటూరుకి సంబంధం లేని వ్యక్తి మూడో వ్యక్తి వచ్చి వాళ్ళని కొట్టడం అనేది అతి హీనమైన చర్య. ఆ హీనమైన చర్యకు సంబంధించి మీరు అతన్ని తీసుకొని వచ్చి పోలీసులు అతను ఎవరైంది ప్రజలు తెలియజెప్పి కోర్టుకు పెట్ట బాధ్యత నీకుంది.
మీరు సీఎం గారికి కంప్లైంట్ చేస్తారు.
మొదట 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత అంతా ప్రొద్దుటూరు పట్టణమే, rural, 2 town, 3 town, 1 town అంతా రూరలు, అంతా డిఎస్పి గారి పరిధిలోనే ఉంటాయి అన్నీ కూడా. మరి 3 టౌన్లో కేసు రిజిస్టర్ అయిన కేసును ఒకటేసారి ఒక మెమో వేసి 1 టౌన్ ఎందుకు మార్చాల్సి వచ్చింది?
మీరు ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయాలనే దాని ఉద్దేశంతోనే మార్చినారు కాబట్టి డిఎస్పి గారికి కూడా ఈ చర్యను మొట్టమొదటి నుంచి ఆయనకు తెలుసు, తెలిసి కూడా దానికి సహకరిస్తా ఉంది, మద్దతు పలుకుతా ఉంది. ఎందుకు మార్చిన సందర్భం ఎక్కడన్నా ఉందా? ఏ దాంట్లోనైనా చిన్న సెక్షన్లు వేసినప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగి కొంచెం పెద్దగా వచ్చేటట్టుంటే సెక్షన్ మారుస్తారు తప్పక కేసుని స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి మార్చాల్సిన పని ఏముంది? ఎందుకంత అవసరం వచ్చింది? మీరు అందరూ ఒక 3-4 రోజులు, 4-5 రోజుల నుంచి ఒక ప్లాన్తో మార్చుకుంటా మీ అందరికీ తెలిసి, డిఎస్పి గారికి కూడా తెలిసి ఈ యొక్క వాళ్ళ ఈ తనికంటి శ్రీనివాసును, తనికంటి వెంకటస్వామిని కొట్టడం దాంట్లో ఆయమ్మ కూడా భాగస్వామ్యం ఉంది. లేకపోతే కేసు ఎందుకు మారుస్తుంది? అలా చర్యలు గమనించి ఒక 2-3 రోజుల నుంచి నాకు 5-6 మంది ఫోన్లు చేసినారు. ఏం సార్ పోలీసు వాళ్ళు మమ్మల్ని కూడా ఇట్లే చేస్తారా, ఏంటి మా పరిస్థితి అని అడిగి భయోత్పాతమైన పరిస్థితులు ప్రొద్దుటూరు వ్యాపారస్తుల సంఘాలలో నెలకొని ఉన్నాయి. అన్ని రకాల బంగారు బట్టలు, వెండి నుంచి అన్ని రకాల వ్యాపార సంస్థలకు ఎన్ని మండీలు గిన్నెలు సమస్త వ్యాపార సంస్థలు ప్రొద్దుటూరులో ఉన్నాయి. మాకు కూడా ఏమన్నా ఇదే ఇటువంటి ఎక్కడైనా జరిగితే మా పరిస్థితి ఏం సార్ అనే భయోత్పాత పరిస్థితుల్లో ప్రొద్దుటూరులో ప్రజలు ఉన్నారు మీరు చేసిన చర్యలకు. కాబట్టి నేను ఒకటే భరోసా ఇస్తాను ప్రొద్దుటూరు ప్రజలకు, ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగినా నాకు ఫోన్ కొట్టండి, నేను వస్తాను మీ ఇంటి దగ్గరికి. రాత్రిలే పగులే ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను వస్తా. ఇక మీదట అటువంటి చర్యలు జరగకుండా చూసే బాధ్యత భరోసా ఇటువంటి ఒక జరిగిన దాని మీద ఇప్పటికే సిగ్గుపడుతున్నాను. మేము కూడా ఇటువంటిది అనుకోకుండా జరిగిన దాని గురించి. కాబట్టి భవిష్యత్తులో జరగదు. నాకు వెంటనే తెలియజేయండి. వెంటనే నేను నాకు ఆ ప్లేస్కి వచ్చి మీతో మేము మీ కష్టాల్లో బాగా పంచుకుంటాం.